90స్లో హాటెస్ట్ హీరోయిన్ ఎవరంటే ముందుగా గుర్తొచ్చే పేరు రంభ అనొచ్చు. ఆమె చేసే గ్లామర్ షోస్కి సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. ఆమె గ్లామర్, ఆమె స్మైల్, ఆమె డాన్స్, నిజం చెప్పాలంటే ఆమె థైస్ చూసే కుర్రాళ్ళ గుండెల్లో మంటలు పుట్టేవనే చెప్పాలి. ఆ రోజుల్లో రంభని పెళ్లి చేసుకోమంటూ వేధించిన లిస్ట్ కూడా చాలా పెద్దదే. అంత క్రేజ్ ఉన్న రంభ ఒక పెళ్ళైన హీరో కోసం అన్నీ వదిలేసుకుంది. ఎన్నో కాంట్రవర్సీలలో చిక్కుకుంది. 15 ఏళ్ల పాటు హీరోయిన్ గా ఇండియన్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన రంభ ఏకంగా తన కెరియర్ ని పాడు చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ ఒక ఇంటర్నేషనల్ ఫిల్మ్లో విలన్ గా కనపడబోతుందట. అసలు రంభ కెరియర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? SSMB 29లో రాజమౌళి అవకాశం ఎలా ఇచ్చారు? రంభ చేయబోయే ఆ థ్రిల్లింగ్ క్యారెక్టర్ ముందు ఎవరితో చేయాలనుకున్నారు? తన కెరియర్ ని వదిలేసుకోవడానికి కారణమైన హీరో ఎవరు? రంభ లైఫ్ లో జరిగిన అతిపెద్ద కాంట్రవర్సీ ఏంటి? నిజంగానే డబ్బుల కోసం ఎవ్వరూ చేయని పని చేసిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు టాలీవుడ్ ఫ్యాన్ అయితే ఈ వీడియో మీకు చాలా స్పెషల్ గా అనిపిస్తుంది. సో చివరి వరకు చూసి కామెంట్ చేయడం మర్చిపోకండి. రంభ అసలు పేరు ఈడి విజయలక్ష్మి. 1976 జూన్ 5వ తేదీన విజయవాడలో ఒక తెలుగు కుటుంబంలో జన్మించింది. చిన్నప్పుడే ఆమె స్కూల్ యాన్యువల్ డేలో అమ్మవారి పాత్ర వేసి డైరెక్టర్ హరిహరన్ దృష్టిలో పడింది. అలా 15 ఏళ్ల వయసులోనే 1992లో మలయాళ సినిమా స్వర్గంతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. అది నేషనల్ అవార్డు గెలిచిన సినిమా. అక్కడి నుంచి రంభ జర్నీ స్టార్ట్ అయింది. తెలుగులో ఆ ఒక్కటి అడక్కు సినిమాతో రాజేంద్ర ప్రసాద్ సరసన నటించి ఒక్కసారిగా టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. 90వ దశకంలో తెలుగు, తమిళ భాషల్లో వరుస సినిమాల్లో నటించి సంచలనం సృష్టించింది. రంభ యాక్టింగ్, గ్లామర్, డాన్స్ ఒక్కటేంటి అన్నిట్లోనూ నంబర్ 1 గా మారింది. మత్తెక్కించే ఆమె అందాలకి యూత్ ఫిదా అయిపోయేవారు. దాంతో తెలుగు, తమిళ్లోనే కాదు హిందీ, మలయాళం, కన్నడ, భోజ్పురి ఇలా అన్ని భాషల్లో నటించి దాదాపు 100 సినిమాల్లో హీరోయిన్ గా నటించింది రంభ. సల్మాన్ ఖాన్, రజనీకాంత్, కమల్ హాసన్, చిరంజీవి, వెంకటేష్ ఇలా అన్ని ఇండస్ట్రీల స్టార్ హీరోస్ తో జోడీ కట్టింది. ఆమె గ్లామర్ రోల్స్, డాన్స్ సీక్వెన్సెస్ తో 90s లో ఎంటైర్ ఇండియాని, యూత్ ని ఊపేసింది. ఇక హిట్లర్ సినిమాలో చిరంజీవి సరసన ఆమె నటనకి థియేటర్లో జనాలు విజిల్స్ వేసేవాళ్లు. దాంతో ఈ కాంబినేషన్ లో వరుసగా బావగారు బావున్నారా, అల్లుడా మజాకా, ఇద్దరు మిత్రులు, మృగరాజు సినిమాలు వచ్చాయి. అయితే ఇక్కడే రంభ చిక్కుల్లో పడింది. హిట్లర్ సినిమా సమయంలో రంభ చిరంజీవి స్టైల్ ని బాగా ఇష్టపడేదని, ఆయనతో సెట్లో ఎక్కువ సమయం గడిపేదని, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందని మెగాస్టార్ చిరంజీవితో అఫైర్ ఉందంటూ ఇండస్ట్రీ మొత్తం కోడై కూసింది. అయితే అప్పటికే పెళ్ళైన చిరంజీవి గారు ఇండస్ట్రీలో రూమర్స్ కామన్ అని కొట్టిపారేశారు. ఆయన మెగాస్టార్ బ్రాండ్ కి మచ్చపడేలా ఉందని హిట్ కాంబినేషన్ అని కూడా వద్దనుకుని చిరంజీవి గారు అవకాశాలు ఇవ్వడం మానేశారు. చిరంజీవి గారే అవకాశాలు ఇవ్వడం మానేయడంతో వేరే వాళ్ళు కూడా అవకాశాలు ఇవ్వలేదు. ఒక విధంగా ఫ్యాన్స్ అండ్ గాసిప్స్ వల్లే రంభ కెరియర్ ని కోల్పోయిందనే చెప్పాలి. ఇండస్ట్రీలో ఎవరు బాగా యాక్ట్ చేసినా మెచ్చుకునే చిరంజీవి గారు కాస్త సరదాగా మాట్లాడేసరికి తప్పుగా అనుకోవడం వల్లే ఇదంతా జరిగి రంభ నష్టపోయింది. ఇలాంటి గాసిప్స్ వల్ల ఎంతో మంది తమ పర్సనల్ లైఫ్ ని కూడా కోల్పోతున్నారు.
ఇక ఇక్కడ అవకాశాలు రాకపోవడంతో రంభ తన మకాన్ని వేరే ఇండస్ట్రీల వైపు మార్చి సినిమాలు కొనసాగించింది. అయితే గ్లామర్ డోస్ పెంచి రంభ చేసిన కొన్ని సినిమాల వల్ల కొన్ని కాంట్రవర్సీలు తప్పలేదు. ఆ రోజుల్లో హీరోయిన్లు గ్లామర్ రోల్స్ చేస్తే వాటిని ఎక్కువగా డిస్కస్ చేసేవాళ్ళు. రంభ కూడా ఈ టాక్ నుంచి తప్పించుకోలేకపోయింది. ఆమె కాస్ట్యూమ్స్, డాన్స్ మూమెంట్స్ గురించి మీడియా ఎన్నో కథనాలు రాసేది. కొందరు ఆమెని గ్లామర్ క్వీన్ అని పొగిడేవారు. మరికొందరు ఓవర్ గ్లామర్ అని విమర్శించేవాళ్ళు. ఇక ఆ సినిమాలు చేస్తున్న సమయంలోనే మరొక కాంట్రవర్సీ ఏంటంటే, హీరోయిన్ అందచందాలకి ఫ్యాన్స్ ఉండడం అనేది సర్వసాధారణం. కాకపోతే రంభ థైస్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. షాక్ అయ్యే విషయం ఏంటంటే, ఆ రోజుల్లోనే ఆ థైస్కి 2 కోట్ల ఇన్సూరెన్స్ చేయించడం అనేది మీడియాలో వైరల్ అవ్వడం ఆమె కెరియర్లో అత్యంత వివాదంగా మారిన అంశంగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రంభ కెరియర్ కాస్త స్లో అయి మంచి రోల్స్ రావడం తగ్గాయి. దాంతో అప్పుడు ఆమె 3 రోజెస్ అనే సినిమాని తన సోదరితో కలిసి ప్రొడ్యూస్ చేసి, ఆ సినిమాలో జ్యోతిక, లైలా, రంభ లీడ్ రోల్స్ చేశారు. కానీ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. దీనివల్ల రంభ ఫైనాన్షియల్గా లాస్ అయి మొత్తం ఆస్తులు పోగొట్టుకుంది. ఇక ఈ సినిమా ఫెయిల్యూర్ ఆమె కెరియర్ పైనే పెద్ద దెబ్బ కొట్టిందనే చెప్పాలి. ఇక రంభ పర్సనల్ లైఫ్ బిజీ అవుదామని 2010లో Canada based Sri Lankan Tamil business man Indrakumar పద్మనాభన్ని పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లి తిరుమలలో చాలా గ్రాండ్గా జరిగింది. కానీ రంభకి అక్కడ కూడా ప్రశాంతత దొరకలేదు. ఆమె పెళ్లి కూడా కాంట్రవర్సీగా మారిపోయింది. క్రిస్టియన్గా మారి దేవుడిపైన నమ్మకం లేని వాడిని తిరుమలలో ఎలా పెళ్లి చేసుకుంటారని పెద్ద హడావిడి చేశారు. అయితే తన భర్త క్రిస్టియన్ అని ఖచ్చితంగా ప్రూవ్ చేయలేకపోయారు. కొంతకాలం బానే సాగిన మ్యారేజ్ లైఫ్ 2016లో ఇబ్బందులొచ్చాయని, ఆమె భర్తకి ఇంతకుముందే పెళ్లి జరిగిన విషయం మీడియాలో చర్చనీయాంశంగా మారడంతో రంభ మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్గా మారిపోయింది. అయితే రంభ ఈ గాసిప్లకి సమాధానం చెప్పకుండా సోషల్ మీడియాలో తన ఫ్యామిలీతో సంతోషంగా ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ ఈ రూమర్స్కి చెక్ పెట్టింది. 2010లో పెళ్లి తర్వాత రంభ సినిమాలకి దూరమైంది. ఆమె కెనడాలో సెటిల్ అయింది. ఆమెకిప్పుడు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. ఆమె భర్త ఇంద్రకుమార్ మ్యాజిక్ వుడ్స్ అనే కంపెనీ సీఈఓ. రంభ దానికి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తోంది. కానీ సినిమాలకి దూరమైన రంభ ఫ్యాన్స్ గుండెల్లో ఇప్పటికీ ఉంది. ఆమె మానాడ మైలాడ, ABCD, anybody can dance, ఇక కింగ్స్ ఆఫ్ కామెడీ జూనియర్స్ లాంటి షోస్కి జడ్జిగా కనిపించింది. 2022లో ఆమె సోషల్ మీడియాలో తన ఫ్యామిలీతో ఫొటోస్ షేర్ చేస్తూ తన జీవితం సంతోషంగా ఉందని చెప్పి, ఇప్పటికీ నేను సినిమాని మిస్ అవుతున్నా అని ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, రజనీకాంత్ గారితో అరుణాచలం షూటింగ్ సమయంలో జరిగిన ఒక ప్రాంక్ గురించి మాట్లాడడంతో ఆ ఇంటర్వ్యూ కాస్త కాంట్రవర్సీని క్రియేట్ చేసింది. కానీ రంభ దాన్ని సరదాగా తీసుకుంది. ఇక అదే సమయంలో రాజమౌళి గారు మహేష్ బాబుతో తీస్తున్న ఇంటర్నేషనల్ మూవీ నేటివిటీకి సరిపడేలా ఉండే పాత్ర కోసం నగ్మాని సంప్రదించగా, మహేష్ బాబు సినిమాలో నెగటివ్ రోల్ చేయడం నాకు ఇష్టం లేదని చెప్పడంతో బ్రౌన్ హెయిర్తో ఫారెన్ గర్ల్ లా కనపడే రంభని తీసుకోవాలని మాట్లాడగా, సినిమాలని బాగా మిస్ అవడంతో ఈ అవకాశాన్ని వదులుకోకూడదని ఓకే చెప్పేశారట. మరి రంభ గారి రీ ఎంట్రీ ఎలా ఉంటుందో చూడాలి మరి. సో ఫ్రెండ్స్, రంభ జీవితం ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. స్టార్ హీరోయిన్గా ఎదిగి కాంట్రవర్సీలు, గాసిప్లు ఫేస్ చేసి ఇప్పుడు సంతోషమైన ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తోంది. ఇప్పుడు మళ్ళీ ఆ ఫ్యాన్స్ని అలరించేందుకు రావడం ఆనందంగా ఉంది. ఆమె జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా ఆమె స్మైల్ ఇప్పటికీ మనల్ని ఆకట్టుకుంటోంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రంభ గారి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.